యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారంతో ఈ వీడియోలో మనం గాలి వానలో అనే పాటకు స్వరాలు నేర్చుకుందాము. మీరు కీబోర్డ్ నేర్చుకోవాలి అనుకుంటే స్వరాల పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. అదనపు పాటలు వాల్యూమ్ 1 నుంచి వాల్యూమ్ 8 వరకు కూడా 8 పుస్తకాల సెట్ అందుబాటులో ఉంది. ఈ పుస్తకాలు మీకు కావాలనుకుంటే లేదా ఆన్లైన్ క్లాసులు కావాలనుకున్నా కూడా ప్రపంచ దేశాలు మీరు ఏ దేశంలో కూడా చక్కగా మీ ఇంట్లో కూర్చొని ఆ కీబోర్డు గాత్రం ఫ్లూటు నేర్చుకోవాలనుకుంటే ఈ 9550485589 నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఇప్పుడు చెప్పిన పుస్తకాలు కావాలనుకున్నా కూడా ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి వివరాలు తెలుసుకోగలరు అన్నమాట. మనం ఈ పాట ఒరిజినల్ అయితే సి షార్ప్ అంటే ఒకటిన్నర స్థితిలో ఉన్నప్పుడు కూడా నేను మీరు సులువుగా నేర్చుకోవడానికి అనుకూలంగా సి ఒకటో స్థితిలో అంటే సి మైనర్ నటభైరవి రాగం అనమాట. సి మైనర్ స్కేల్లో స్వరాలు రాయడం జరిగింది. ఇలా సరి గ మ పద ని స స ని ద ప మ గ రి స అంటే సంపూర్ణ రాగం. స రి టు గా వన్ మా వన్ ప దా వన్ నీ వన్ స హెచ్ షడ్జం అనమాట. సో వచ్చే స్వరాలు మీ కీబోర్డు మీద వివరిస్తాను. అంటే ఇందులో వచ్చి సి, తర్వాత డి, డి షార్ప్, ఎఫ్, తర్వాత G, G sharp, A sharp, C, ఇవి స్వరాలు అన్నమాట. షడ్జము, చతుస్ర సదృశము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యము, పంచమము, శుద్ధ దైవతము, కైశిక నిషాదము. నటభైరవి రాగం. ఒకటో స్థితిలో మీకు స్వరాలు అందిస్తున్నాను. మీరు 12 మైనర్ స్కేల్స్లు ఏ స్కేల్లోనైనా ఈ పాటను, ఈ స్వరాలను మార్చుకొని మీరు సాధన చేయొచ్చు. ఒక పాట మైనర్ స్కేల్లో ఉంటే 12 మైనర్ స్కేల్లో మాత్రమే సాధన చేయగలను. అదే ఒక పాట మేజర్ స్కేల్లో ఉంటే 12 మేజర్ స్కేల్లో మాత్రమే సాధన చేయగలను. అంతేగాని మైనర్ స్కేల్లో ఉన్నది మేజర్ స్కేల్లో కానీ, లేదా మేజర్ స్కేల్లో ఉన్నది మైనర్ స్కేల్లో కానీ మనం సాధన చేయడానికి వీలు కాదనమాట. అది గమనించగలరు. తర్వాత కొత్త వారు సాధన చేసేటప్పుడు ఎప్పుడు కూడా స్వర సాధన చేయాలి. అంటే సారి రి గ గ గ అంటూ సాధన చేయాలి. స్వరాన్ని కొత్త వాళ్ళు ఏం చేస్తారు, బయట పాడుతూ సాధన చేస్తారు. అలా చేయకూడదు. ప్రారంభంలో మాత్రం స్వరాన్ని మనసులో అనుకుంటూ కేవలం కీబోర్డ్ కానీ హార్మోనియం సౌండ్ మాత్రం మనకి వినిపించినట్టు మీరు సాధన చేయాలి. మరి పాడుతూ ఎప్పుడు చేయాలంటే కొన్ని రోజులు అయిన తర్వాత మీ గాత్రం అందులో కలిస్తే అప్పుడు వాయిద్యం వచ్చిన తర్వాత స్వరం పాడుకుని సాధన చేయాలి. ఇంకా మరి కొన్నాళ్ళు పోయిన తర్వాత బాగా వచ్చిందనుకోండి, అప్పుడు సాహిత్యం పాడుతూ సాధన చేస్తే వాయిద్యం సాహిత్యం అప్పుడు కలుస్తాయి అన్నమాట. అది గమనించగలరు. ఇవన్నీ ఒకదాని తర్వాత స్టెప్ బై స్టెప్ సాధన చేస్తూ ఉండాలి. కానీ ప్రారంభం మాత్రం బయటికి పాడుతూ సాధన చేయకండి, మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే మీరు పాడే శబ్దం వలన ఆ వాయిద్యం మీకు వినపడక తప్పులు వాయించే అవకాశం ఉందన్నమాట. చాలామంది ఎందుకు చెప్తున్నాను, నా ఆన్లైన్ స్టూడెంట్స్ కొంతమంది అలా చేస్తున్నారు. వాళ్ళు క్లాస్ రూమ్లో చెప్పినప్పుడు కూడా మీ అందరూ తెలియాలి కదా, అందుకు చెప్తున్నాను అనమాట. ప్రారంభంలో కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఎవరు కూడా బయటకు పాడుతూ సాధన చేయకండి. కొన్నాళ్ళు పోయిన తర్వాత కొంత వాద్యం వచ్చిన తర్వాత మీ గాత్రం బాగుంటే సాధన చేయడం చాలా మంచిది. దానివల్ల ఏంటి ఉపయోగం, ఇక్కడ గాత్రం వచ్చేస్తుంది, ఆ కీబోర్డు లేదా హార్మోనియం కూడా వచ్చేస్తుంది అనమాట. అంటే గాత్రం ప్రత్యేకంగా నేర్చుకోక్కర్లేదు, ఫీజు కూడా మనకు కలిసి వస్తుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. కానీ ఎప్పుడు కొంతకాలం అయిన తర్వాత చేయాలి. ప్రారంభంలో మాత్రం స్వరాన్ని మనసులో అనుకోని మాత్రమే సాధన చేస్తారు, అది గమనించగలరు. మొట్టమొదటిగా మనం గాలి వానలో సరిగరిగమ గమ పమ పదరి వాన నీటిలో నీస సరిరి రిగమ గమ పమ పద పద సరి గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం సారి రిగ గరిస సారి రిగ గరిస సరి సనిద పమ పనిద బిడ్డు నిరసని తీరమెక్కడో గమ్యమేమిటో నీ సరిరి దాని సస తెలియదు పాపం మణిదని దప మగమ మగ తెలియదు పాపం గణిదని దప. ఇంతవరకు చెప్పుకుందాం. మొట్టమొదటిగా నటభైరవి రాగం అంటే సీమన్ స్కేలు, మీరు నాయిని మ్యూజిక్, తర్వాత పడమర కొండల్లో కొండల్లో నెలకొనేటువంటి పాటను కూడా ఈ సీమన్ స్కేల్ మీరు అందరూ నేర్చుకున్నారు. అయినప్పుడు కూడా మళ్ళీ మనం స్కేల్ కొత్త వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ గురించి స్కేల్ చెప్తాను. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి టు గా వన్ మా వన్ ప దా వన్ నీ వన్ సా అన్నమాట. C D D sharp F G G sharp A sharp C. షడ్జమం, చతుశ్రుతి రిషభం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమము, పంచమము, శుద్ధ ద్వైతము, కైశిక నిషాదము. తర్వాత నేను ముందే చెప్పాను, ఎప్పుడైనా కొత్తగా ఒక పాట నేర్చుకోవాలనుకునేటప్పుడు ఆ రాగం తాలూకు ఆరోహణ అవరోహణని మూడు స్థాయిలు సాధన చేయాలి. మధ్యమ స్థాయిలు, తారా స్థాయిలు, మంద్ర స్థాయిలు. అది ప్రధానం అన్నమాట. ఇప్పుడు మొట్టమొదటిగా సారి రి గ గ గ, సారి రి గ గ గ, రి గ రి గ మ గ మ ప మ ప గ రి నీ స సరి రి రి, నీ స సరి రి రి, రి గ మ గ మ ప మ పద పద సరి రి గ మ గ మ ప మ పద పద సరి సారి రి గ గ రి స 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 స స ని ద ప మ ప ని ద స స ని ద ప మ ప ని ద ని స ని ని స ని ని స స రి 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 ద ని ని స స స ని స స రి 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 ద ని ని స స స మని ద ని ద ప ప మ గ మ ప మ గ మని ద ని ద ప ప మ గ మ ప మ గ గ ని ద ని ద ప ప గ ని ద ని ద ప ప. ఇక్కడ బిడ్డు ఓ సరిగా రి స ని స రి స ని ఓ ని స రి స ని ద ని స ని ద ఓ గని ద ని ద ప ప మ గ మ ప మ గ ఓ గని ద ని ద ప ప. ఈ ఆలాపన చెప్పుకుందాం. సరిగా రి స ని స రి స ని సరిగా రి స ని స రి స ని ని స రి స ని ద ని స ని ద గ రి ద ని ద ప ప మ గ మ ప మ గ గ ని ద ని ద ప ప. ఇక్కడ బీజం, ఫస్ట్ బీజం సారి గరి స ప మా పద మ ప గ. ఇక్కడ ఘాటు అనిస్తారు అనమాట. నటభైరవిలో ఘాటు ఉండదు కనుక. మా పద ని సరి గ మ గ రి నిస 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 ప నిస ప మ పద మ ప మ గ ని ని ప మ గ రి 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 ని ప ప ప రి గ రి స ని ప మ గ మ ప. చూసారా, ఈ అన్యస్వరాలు వాడినందువలన ఈ బెట్టు ఎంత అద్భుతంగా వచ్చిందో. అది ఆనాటి కాలం నుండే సంగీత దర్శకుల యొక్క గొప్పతనం అన్నమాట. అది ఆ ప్రయోగాలు చేసినందువలన మనకు ఆ పాట చాలా వినసొంపుగా వినిపిస్తుంది. ఇప్పుడు కూడా ఎంతో అద్భుతంగా మనం ఆ పాటను విని నేర్చుకోవడం ప్రయత్నిస్తున్నాం అన్నమాట. సారి గరి స ప సారి గరి స ప.
మా పద ప మగ మా పద ప మగ అంతర్గాంధారి ఘాటు అనిస్తాం. మా పద ని సరిగ మగరి నిస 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 ప నిస ప మ పద మ ప మగ ని ని ప మగ రి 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 ని రి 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 ని ప ప ప రి ప ప రి గ రి స ని ప మ గ మ ప. ఒకటో చరణం. ఇది హోరు గాలి అని తెలుసు, గగరి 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 ససరిరిగా బిట్టు సారిగా మగా అటు వరద పొంగని తెలుసు, గగరి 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 ససరిరి పమగా గమకం తెలుసు సరిరి పమగా ఆ గారి స పాని బిట్ అనమాట. ఈ రెండు చరణం. గగరి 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 ససరిరిగా గగరి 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 స సరిరిగా సరిగా మగ గగరి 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 స సరిరి పమగ గారి స పాని. మీరు ఆన్లైన్ క్లాసులు కావాలనుకున్నా లేదా వాల్యూమ్ 1 అదనపు పాటలు వాల్యూమ్ 1 నుంచి అదనపు పాటలు వాల్యూమ్ 8 బుక్స్ వరకు కూడా ఇంగ్లీష్ పుస్తకాల సెట్ మీకు కావాలనుకుంటే 9550485589 నెంబర్ కాంటాక్ట్ చేయాలి. ఇది హోరు గాలి అని తెలుసు, అటు వరద పొంగని తెలుసు, గగరి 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 ససరిరిగా గగరి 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 ససరిరిగా హోరు గాలిలో వరద పొంగులో సాగలేనని తెలుసు, నిస సరిరిరి నీ సరిరిరి రిగమగారి సని స స బిట్టు పమగ మా ప ని ప ఇంతవరకు చెప్పుకుందాము. గగరి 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 స సరిరిగా గగరి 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 స సరిరిగా గగరి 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 స సరి రిగా ని స స రి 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 ని స స రి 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 గ మ గ రి స ని స స స రి గ మ గ రి స ని స స స ప మ గ మ ప ని ప ప మ గ మ ప ని ప. అది జోరు వాన అని తెలుసు. గగరి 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 ససరిరిగా సారిగా మగా ఇది నీటి సుడులని తెలుసు. గగరి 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 ససరిరి పమగా ఆ. ఎంత అద్భుతంగా ఇచ్చారండి బిట్టు. గారి సపాని అది జోరు వాన అని తెలుసు, ఇది నీటి సుడులని తెలుసు. జోరు వానలో నీటి సుడులలో మునక తప్పదని తెలుసు. రిగమగారి సని సస అయినా పడవ ప్రయాణం. మపప మపప పప మపనిద దశనిద బిడ్డు. తీరమెక్కడో గమ్యమేమిటో నీ ససరిరి దాని నిసస తెలియదు పాపం. మణిదని దప మగమ మగ తెలియదు పాపం గణిదని దప ఓ సారిగా రి సని సరి సని ఓ నీ సారి సని దని సనిదా ఓ గని దని ద పప మగ మప మగ గని దని ద పప. ఇంతవరకు చెప్పుకుంటాం. గగరి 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 సరి గా. గగరి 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 సరి గా సరి గ మగ గగరి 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 సరి రి ప మగ గరి స పాని గగరి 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 సరి రి గ గగరి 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 సరి రి గ నీ స సరి రి రి నీ స సరి రి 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 గ రి గ గ గ రి స ని స స స మ ప ప మ ప ప ప ప మ ప ని the దస ని ద ని స స రి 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 ని ద ని ని స స స మ ని ద ని ద ప ప మ గ మ ప మ గ గ ని ద ని ద ప ప స రి గ ని స ని స రి స రి ని స రి స ని ద ని స ని ద గ ని ద ని ద ప ప మ గ మ ప మ గ గ ని ద ని ద ప ప. తర్వాత ఇక్కడ మనకి రెండు చరణాలు ఉంటాయి. ఈ ఒకటో చరణం తర్వాత స్వరాలు ఎలా ఉంటాయో అదే స్వరాలు రెండో చరణానికి మీరు అలాగ అప్లై చేస్తే సరిపోతుంది. ఇక్కడ సెకండ్ బీజం మారింది కాబట్టి అక్కడ బీజం స్వరాలు ఇస్తున్నాను. ఇక్కడ నీటు అన్ని స్వరం మళ్ళీ నటభైరవిలో నీటు ఉంటుంది కనుక. పని సరి గ మ గ మని ప స ని రి ప మ గ మ ప the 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 స ని ద ప మ గ ఘాటు మళ్ళీ మా ప మా ప మ ప గ రి రి గ ని ద ని ప నిద పద ని రి ని స నిద ప మ గ మ ప ని ప. ఇక్కడ వీటి మీకు సెకండ్ బీజం. ప మ గ రి స ప స ని ప మ గ రి స ప స ని. నీ టూ ప మ గ రి స ప స ని ప ని. ఇక్కడ మళ్ళీ వన్ ప ని స రి గ మ గ మ ని ప స ని రి ప మ గ మ ప the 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 స ని ద ప మ గ. ఇక్కడ స ని ద మ గ స స ని ద మ గ మా ప మ ప గ రి గ ని ద ని ప ని ని ద ప ద ని రి ని స ని ద ప మ గ మ ప ని ప. ఇది సెకండ్ బీజం. ఈ విధంగా మీరు చక్కగా ఈ పాటలు మీకు ఇష్టమైన పాటను ఆ కీబోర్డు, హార్మోనియం, ఫ్లూట్, ఒక అభిమాని ఫ్లూట్ గురించి అడిగారు. అతను కోరిక మేరకు ఈ పాటకి అతను స్పాన్సర్ కూడా చేయడం జరిగింది. కాబట్టి అతనికి ధన్యవాదాలు తెలుసుకుంటూ అభిమానికి మీరు అదనపు పాటల వాల్యూమ్ 1 మరియు అదనపు పాటల వాల్యూమ్ 8 అనే పుస్తకాలు మీకు కావాలనుకుంటే.
ఈ 9550485589 నెంబర్కి కాల్ చేసి మీరు పుస్తకాలు ఆర్డర్ పెట్టుకుని చక్కగా ఇంట్లో కూర్చొని మీరు ఈ సంగీత పరికరాలు నేర్చుకుంటున్నారని మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ KAN మూర్తి.